Praise the Lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనం. పరిశుద్ధ గ్రంథము ప్రకటన 1:7, జయించువాడు వీటిని స్వతంత్రించుకును. ప్రకటన గ్రంథములోని వర్తమానమంతయు ఈ వాక్యములో ఇమిడి ఉన్నది. జయించువాడు వీటిని స్వతంత్రించుకును అనగా నూతన సృష్టిలో ఉన్న సమస్తమును అతడు స్వతంత్రించుకును. మనము జయించుటకు నేర్చుకునేటప్పుడే నూతన సృష్టిని స్వతంత్రించుకునేదాం. విశ్వాసము ద్వారా విజయవంతమైన జీవితమును జీవించగలము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మొదటి యోహాను 5:4. శత్రువును జయించుటకు మనము మూడు ఆయుధములు కలవు మనకు. ప్రకటన 12:11. గొర్రెపిల్ల రక్తం, గొర్రెపిల్ల యొక్క ప్రశస్తమైన రక్తము మన సాక్షి మీద ప్రోక్షించబడడం ద్వారా మన అంతరంగం శుద్ధీకరించబడును. ఆ రక్తమును బట్టి పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో ధైర్యంగా ప్రవేశించగలం. శత్రు యొక్క కృతంత్రముల నుండి కాపాడబడును సాక్ష్యమును బట్టి. కనుక సాక్ష్యము ద్వారా మనము జయ జీవితము కలిగి ఉండగలుగుతాం. దైవికమైన మంచి సాక్ష్యమును నమ్మకముగా అలాగా దైవిక విధానములో ప్రకటన 12:11 ప్రకారం ఈ రీతిగా మూడంతల విధములో మరి జయించువారుగా ఉండి మనము శ్రేష్టమైన వాటిని స్వతంత్రించుకునగలం. అట్టి వాటిని స్వతంత్రించుకున్నట్లో దేవుని కృప, ప్రభు యొక్క ఆత్మ మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. Praise the Lord.